Hello all, welcome to my channel. ముందుగా అందరికీ anaghasthami శుభాకాంక్షలు. అసలు అనఘాదేవి ఎవరు, అనఘాదేవిని మనం ఎందుకు పూజించాలి, అలానే ఈ రోజు మనం పఠించవలసిన మంత్రం ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అనేక రూపాలు ధరించే గురు దత్తాత్రేయుల వారికి గృహస్థ రూపము కూడా ఉంటుంది. అటువంటి గృహస్థ రూప దత్తునికే అనఘాస్వామి అని పేరు. ఈ స్వామి అర్ధాంగి పేరు అనఘాదేవి. ఆమె సాక్షాత్తు లక్ష్మీదేవి అవతారం. అనఘాదేవిలో శ్రీ రాజరాజేశ్వరీదేవి, మహాలక్ష్మీదేవి, మహాకాళి, మహాసరస్వతి లక్షణాలు నిండుగా ఉన్నాయి. అనఘాస్వామిలో బ్రహ్మ, రుద్ర, విష్ణు లక్షణాలు ఉన్నాయి. అనఘుడు విష్ణు స్వరూపుడు, అనఘాదేవి లక్ష్మీ స్వరూపము. వారికి అష్టసిద్ధులు కల పుత్రులు జన్మించారు. అనఘాదేవిని పూజించడం వలన గృహము, పతి, పత్ని, పుత్రులను అనుగ్రహిస్తుంది, వంశవృద్ధిని కలిగిస్తుంది, సమస్త కోరికలు కూడా తీరుతాయి. అలానే అనఘాదేవిని పూజించడం వలన కవితా శక్తిని, కళలను కూడా ప్రసాదిస్తుంది. ఈమెకే మధుమతి అనే పేరు కూడా కలదు. ఈమె అనఘాస్వామి భూమధ్య నుండి ఉద్భవించినది. దత్తాత్రేయుడు అనఘను వామభాగమున ధరించి ఉంటాడు. అనఘము అంటే పాపము అని అర్థం. అనఘము అంటే మూడు రకాల పాపములను నశింపచేసేది అని అర్థం. అందుకే ప్రతిరోజు కూడా అనఘ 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 అని పిలిస్తే మనకున్న సర్వ పాపములు కూడా తొలగిపోతాయి. అయితే ప్రతి సంవత్సరము మార్గశిర మాసం కృష్ణపక్ష అష్టమి రోజున ఈ వ్రతాన్ని చేయడం చాలా మంచిది. సాధారణంగా బహుళ అష్టమి రోజు కానీ, గురువారం నాడు కానీ, శుక్రవారాల్లో కానీ ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఈ రోజు మనం పఠించవలసిన మంత్రం ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించడం వలన మీకున్న కోరికలన్నీ కూడా తప్పక నెరవేరుతాయి. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my.